హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు మీకు టమాటాలతో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. ఈ వింటర్ సీజన్లో మనందరికీ సాయంత్రం పూట కాఫీ టీలు తాగడం కంటే వేడివేడిగా ఇలా సూపులు తయారు చేసుకుని తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ సూప్స్ని ఇలా తయారు చేసుకుని తాగడం వల్ల మనకి కఫ్, కోల్డ్ లాంటి సమస్యల నుంచి రిలీఫ్ కూడా వస్తుంది. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ కొత్తిమీర టమాటా సూప్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. టమాటా కొత్తిమీర సూప్ కోసం ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ వెన్నని యాడ్ చేసుకోవాలి. ఈ వెన్న మనకి పూర్తిగా మెల్ట్ అవ్వాలి. ఇది హోమ్ మేడ్ వెన్న అండి. ఈ ప్లేస్లో మీరు బటర్ని కానీ లేదా నెయ్యిని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ ఇంచ్ సైజ్ అల్లం, 3 మీడియం సైజ్ టొమాటోలు, ఒక కప్పు కొత్తిమీర కాడలు, అలాగే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టేసి టమాటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కంప్లీట్గా కూల్ అవనివ్వాలి. ఇది ఇలా కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఒక మిక్సర్ జార్ని తీసుకొని మనం ఉడికించుకున్న ఈ టమాటా ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇలా స్ట్రైనర్ని పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటా మిశ్రమాన్ని ఇందులో ఫిల్టర్ చేసేద్దాం. ఇలా ఫిల్టర్ చేసేసిన తర్వాత మనకి ఇలాగా పల్ప్ అనేది మిగిలిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీంతో సూప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ వెన్నని యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బటర్నైనా అలాగే నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలా కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక స్పూన్ వెల్లుల్లి, ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి వెల్లుల్లి ముక్కలు. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ యాడ్ చేసేసుకొని ఇవి కూడా కొద్దిసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫిల్టర్ చేసి పెట్టుకున్న ఈ టమాటో వాటర్ని ఇందులో వేసేద్దాం.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్టు, అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ షుగర్ని వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పొంగు వస్తున్నప్పుడు దీంట్లో ఒక ముప్పావు స్పూను నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా వేడివేడిగా మనకి టమాటో సూపు రెడీ అయిపోయింది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కఫ్ కోల్డ్ లాంటివి మనకి బాధించేటప్పుడు ఇలా వేడివేడిగా కాఫీ టీలకు బదులు ఈ టమాటా కొరియాండర్ సూప్ని తీసుకుంటే మనకు చాలా రిలీఫ్గా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఏంటి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఈ కొత్తిమీర టమాటా సూప్ని ఎలా తయారు చేయాలో చూశారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తయారు చేశాక ఈ సూప్ మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.